అయ్యి సర్టిఫికేట్ కావాలమ్మా, నీకు తెస్తాను.
శ్రీ శ్రీ సార్, ఒక ఫైవ్ మినిట్స్లో చేస్తా సార్.
ఇల్లుడు ఇదే ఇల్లుడు.
మన ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది. ఈ వంద రోజులకు చాలా కార్యక్రమాలు చేపట్టాము. అనేకంగా ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి. One by one one by చేసుకుంటూ మన కష్టాలు.
ఎమ్మెల్సీ సభ్యులు బిటి నాయుడు గారికి, జిల్లా అధ్యక్షులు పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్ప గారి శ్రీనివాసం రెడ్డి గారికి,
ఇది మంచి ప్రభుత్వం అని ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా.
పద్నాలుగు వేల యాభై రెండు కోట్లు ఇచ్చి పంచాయతీలకు ప్రాణం పోశారు. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఏడు వేల రూపాయల చొప్పున ఒకే రోజు అరవై ఐదు లక్షల మందికి ఇంటింటికి వెళ్లి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది ఎటువంటి అభివృద్ధికి దోహదపడింది, ఏ విధంగా డెవలప్మెంట్ అన్నది ప్రజలకందరికీ వివరించడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి
పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మీ అందరి అభిమాన నాయకుడు మాజీ ఎక్స్ ఎమ్మెల్సీ పులివెందుల ఇన్ఛార్జ్ సోదరులు బీటెక్ రవి గారికి, అదేవిధంగా మన ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి బీజేపీ సభ్యురాలు సోదరుమణి సుజాత గారికి, సుష్మా రాజు గారికి, సుష్మా గారికి, అదేవిధంగా మన సర్పంచ్ సులోచన గారికి, తెలుగుదేశం పార్టీ
కోసం పనిచేసే ప్రభుత్వాన్ని అర్థం చేసుకొని ఆశీర్వదించమని చెప్పి ఒక మంచి ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, ఆయన నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు అర్థం చేసుకొని ఆశీర్వదించాల్సిందిగా ఈ సభలు పెట్టాము. ఎన్నికల్లో ఏదైతే హామీలు చెప్పామో ప్రతి హామీ తూచా తప్పకుండా ఒక క్రమ పద్ధతిలో ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకొని అమలు చేస్తున్న ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వం అవినీతి, అక్రమాలు, ప్రశ్నించే వాడిని గొంతు నొక్కి కేసులు పెట్టి జైల్లో పెట్టి అరాచకం చేసి ఈరోజు ప్రజల నుంచి చీకొట్టుకున్న కొట్టించుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎన్నికల్లో ఏ హామీ చెప్పినా ఏ హామీ కూడా సంపూర్ణంగా అమలు చేయకుండా ఒక్క ఛాన్స్ అని చెప్పి అబద్ధాలతో అధికారంలోకి వచ్చి గద్దెని కూర్చొని ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంతంగా బాగుపడ్డారు తప్ప ప్రజల జీవన ప్రమాణాలు అయితే పూర్తిగా దిగజారిపోయినాయి. అందుకే విజన్ రెండు వేల నలభై ఏడును దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలా, విజన్ రెండు వేల నలభై ఏడుకు పదహైదు లక్షల తలసరి ఆదాయాన్ని కల్పించాలనే ఆదేశ ఆలోచనలతోనే ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు, సంపద సృష్టించే ఆలోచనలు చేస్తున్నాడు. ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా ప్రజలు ఆశీర్వదించమని కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఈ వంద రోజుల్లో మనం ఏమేమి హామీలు నెరవేర్చాము, తర్వాత భవిష్యత్తులో ఇంకా ఏమేమి చెప్పిన హామీలు నెరవేరుస్తాము, అవన్నీ కూడా మీరే పల్లెల్లోకి పోయి ఆ గ్రామ ప్రజలతో మమేకమై అక్కడంతా మన పథకాలు చేసినటి తర్వాత చేయబోయేటి వివరించే కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం దానికి అటెండ్గా ఈరోజు వేంపల్లి మండలంలో నందిపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఒకసారి మనం చూస్తే పెన్షన్ ఒక్కటేసారి వెయ్యి రూపాయలు పెంచడం కానీ, తర్వాత డ్వాక్రా మహిళలకు ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు అది పెంచడం కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, తర్వాత మెగా డిఎస్సిని అంత దాన్ని ఏర్పాటు చేయడంలో కానీ, పోలవరానికి కావాల్సిన నిధులు కేంద్రం నుంచి రాబట్టడం, అమరావతికి పదహైదు వేల పదహైదు వేల కోట్లు అమరావతికి గ్రాంట్గా తీసుకురావడం, తర్వాత మన జిల్లాలోని కొప్పర్తి, కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లును పారిశ్రామిక వాడలుగా తీర్చిదిద్దడంలో కానీ, ఇంకా ఇలాంటివి చేసినట్టు వంద రోజుల్లోనే అనేకమైనటువంటి చేయడం. మనం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో దీపం పథకం సిలిండర్లు కావచ్చు, అది దీపావళికి, తర్వాత బస్సుల మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అది తొందరలోనే, తర్వాత తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తున్నారో అంతమందికి, తర్వాత పంతొమ్మిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు ఉండే ఏదైతే స్కీమ్ ప్రకటించామో అవన్నీ కూడా ఫైనాన్స్ పొజిషన్ చూసుకొని తప్పకుండా ఒకటొకటి ఒకటొకటి అమలుపరుస్తా అమలుపరిచే విధంగా చర్యలు తీసుకుంటామని మీరు గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలకు ధైర్యం చెప్పిరండి అంటే ఆ ఉద్దేశంతో మేము ఇక్కడికంతా రావడం, ప్రజలు కూడా చాలా సంతోషంగా దీన్ని యాక్సెప్టెన్స్ చేసి ఎస్ చంద్రబాబు నాయుడు చెప్పినట్లు పెన్షన్ పెంచాడు, ఇవన్నీ చేశాడు, మేము ఇప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు వెంటే ఉంటామని చెప్పడం ఇవన్నీ సానుకూలంగా ఉంది. ఇంకా ఇట్లా పల్లెలకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ గ్రామంలో ఉండే సమస్యలు కానీ, చిన్న చిన్న డ్రైనేజ్ సమస్యల, ఇంకోటి తర్వాత రేషన్ కార్డులు ఏమన్నా బైఫర్కేషన్ ఉందా, అర్హత ఉండి పెన్షన్ ఏమన్నా రాలేదా, తర్వాత ఇలాంటి కార్యక్రమాలన్నీ మా దృష్టికి వస్తాయి. కొన్ని ఆన్లైన్లో చిన్న చిన్న పెండింగ్ సమస్యలు, లేదా అత మేము ఉండేదానికి ఇల్లు లేవనే గ్రీవెన్స్ కూడా మాకు వస్తే మేము ఆ గ్రీవెన్స్ అన్నిటి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని పదహైదు రోజుల లోపలే వాటన్నిటిని పరిష్కరించే దిశగా కూడా తెలుగుదేశం పార్టీ తప్పకుండా బాధ్యత తీసుకుంటుంది. ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇది ఒక మంచి కార్యక్రమం.
అనే కార్యక్రమంలో భాగంగా పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలం నందిపల్లి గ్రామానికి ముఖ్య అతిథిగా నేను రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం పులివెందుల నియోజకవర్గంలో ఇరవై తేదీ స్టార్ట్ చేశాం.
ఆడ తక్కువ నుండి పడలేదా? ఎట్లా
ఈరోజు ఐదవ రోజు.
ఎట్లా ఎవరు నిర్ధారించారు?
దాదాపు ఐదు మండలాలు పూర్తి చేశాం. ఇంకా రెండు మండలాలు ఉన్నాయి. రేపు ఎల్లుండి కూడా పూర్తవుతుంది.
నాలుగు వేలు తక్కువ ఉంది, ఆధార్లో తక్కువ ఉంది.
ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గత ముఖ్యమంత్రి ఇక్కడే పులివెందుల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేగా మరి మినిస్టర్ అయినాడు, ముఖ్యమంత్రి అయినాడు, వాళ్ళ నాన్న కూడా ముఖ్యమంత్రి అయినాడు. ఈ నందిపల్లి గ్రామంలో ఒకసారి చూస్తే సర్పంచ్, వార్డు మెంబర్లతో సహా అందరూ కూడా ysrcp కి చెందిన వాళ్ళే. మరి ఈరోజు సర్పంచ్ సులోచన గారు వచ్చారు. కనీసం లైట్ వేయడానికి కూడా డబ్బులు లేవని చెప్తున్నారు, అప్పుల పాలయమని చెప్తున్నారు, డ్రైనేజ్ లేదు.
చూస్తాం.
అంటే ఒక గ్రామంలో ఈ పరిస్థితి ఉంటే గత ఐదు సంవత్సరాలుగా మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిపించారు మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు రాష్ట్రమంతా నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ కూటమి వస్తే పులివెందుల్లో మరి ఆయన గెలిపించి గౌరవిస్తే నందిపల్లి గ్రామంలో కనీసం పంచాయతీ సంబంధించినటువంటి నిధులు కూడా మంజూరు చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఈ విధంగా ఈ ఐదు రోజుల నుంచి నేను పులివెందుల్లో పర్యటన చూసినప్పుడు అన్ని ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజల్లో రియాక్షన్ ఉంది, బాధపడుతున్నారు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు.
కేసు ఏమన్నా చూడు, దాన్ని చూసి ఏం చేయాలని అడిగి సార్ట్అవుట్ చేస్తాను.
ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ వంద రోజుల్లో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పద్నాలుగు లక్షల అప్పును అధిగమించి, మీ అందరికీ తెలుసు ఉద్యోగస్తులు నెలల నెల గత ప్రభుత్వం ఇవ్వలేదు.
బియ్యం కావాలా? ఇల్లు కావాలా?
ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నెల నెల ఉద్యోగస్తులందరూ కూడా జీతాలు ఇచ్చి వాళ్ళు గౌరవించడం మీరు అందరూ చూస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులు ఐదేళ్లుగా ఆశ పెట్టాడు పాదయాత్రలో, ఎవరు కూడా ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కేవలం తన కార్యకర్తలకు వాలంటీర్ల పేరు మీద ఐదు లక్షల ఉద్యోగాలు ఇచ్చి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ప్రభుత్వ ఖజానాన్ని, ప్రభుత్వ ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే పన్నుల రూపాయలు చెల్లించినటువంటి నిధి ద్వారా తన వాలంటీర్లు బాగు చేశాడు తప్ప ఒక ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. దాన్ని అధిగమించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మెగా డిఎస్సి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా అన్నమో రామచంద్రాన్ని అలమటిస్తున్నటువంటి రాయలసీమ వాసులకు ఐదు రూపాయలు అన్న అన్నం పెడితే, అన్న క్యాంటీన్లు పెడితే గత ముఖ్యమంత్రి రద్దు చేశాడు.
ఇది ఎంఆర్ఓ దగ్గరికి మీరే తీసుకుంటారు.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పునరుద్ధరించారు. దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అన్న క్యాంటీన్లు కూడా మొదలుపెట్టాం.
ఇది ఆధార్ మీరు నువ్వు చూడు ఆధార్.
ఈ రకంగా ఏదైతే గత ప్రభుత్వం ప్రజలను విస్మరించిందో, ఏదైతే మభ్యపెట్టిందో, మోసం చేసేదో వాటన్నిటిని అధిగమిస్తూ కేవలం వంద రోజులు ఎన్ని చేసి చూపించాం.
ఎంత వయసు ఉండేది ఆధార్?
భవిష్యత్తులో ప్రజల మద్దతు అన్నీ కూడా ఏదైతే సూపర్ సిక్స్ ఉందో, ఏదైతే ఎన్డీఏ కూటమి హామీలు ఇచ్చినాయో అవన్నీ కూడా నెరవేరుస్తాం.
ఆలయం
ఖచ్చితంగా పులివెందుల ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఆయన ఏం చేయలేదు, మీరు గౌరవించారు. కనీసం రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీని ఆదరించమని మీ ద్వారా.
భూములు కావాలయ్యా, యాడ తెచ్చి?